అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 22వ భాగాన్ని వినేద్దామండి. మనసంతా చిరాగ్గా అనిపించడంతో తలంటు స్నానం చేసి చీరలో రెడీ అయ్యాక ఆదిత్య నిద్ర లేవకపోవడంతో తన పక్కన బెడ్పై కూర్చుంది సత్య. ఆదిత్య, ఇంకా ఎంతసేపు నిద్రపోతావు? ఆఫీస్కి వెళ్ళవా అంటూ తట్టి పిలిచింది సత్య. కాసేపు నిద్రపోని సత్య అంటూ భార్య ఒళ్ళో తల పెట్టుకొని నడుం చుట్టూ చెయ్యి పెట్టుకొని నిద్రపోయాడు ఆదిత్య. టైం ఆల్రెడీ 10 అయింది. ఎండ నడినెత్తినెక్కే వరకు నిద్రపోతే ఎలా? లే ఆదిత్య అంది సత్య భర్త తల నిమురుతూ. మంచిగా ఫంక్షన్ చేసి హ్యాపీగా పడుకుందాం అనుకున్నాను, కానీ రాత్రి నువ్వు మీ అన్నయ్య కలిసిచ్చిన సర్ప్రైజుల దెబ్బకి అసలు నిద్రే పట్టలేదు. తెల్లవారుజామునే పడుకున్నాను తెలుసా అన్నాడు ఆదిత్య కళ్ళు మూసుకునే. తన మాటలకి జవాబిచ్చాడు అంటే ఆదిత్య కళ్ళు మూసుకున్నా మేలుకొనే ఉన్నాడని సత్యకి అర్థమైంది. సత్య తడికూర్ల నుంచి నీటి బొట్లు రాలి తన చెంపపై పడ్డంతో ఒడిలో పడుకున్న ఆదిత్య కళ్ళు తెరిచాడు. ఓయ్, తలస్నానం చేశావా అని అడిగాడు ఆదిత్య. అవును. అయితే ఏమైంది అని అడిగింది సత్య అర్థం కాక. హెయిర్ ఇంత తడిగా ఉంది, సరిగా ఆరబెట్టుకోలేదా? వాటర్ పడుతుంది అని అడిగాడు ఆదిత్య టవల్ తీస్తూ. హెయిర్ డ్రయ్యర్ పాడైపోయింది, అందుకే సరిగ్గా ఆరలేదేమో అంది సత్య. ఆదిత్య టవల్తో సత్య తడి జుట్టును తుడవడం మొదలుపెట్టాడు. తల తుడుస్తున్న ఆదిత్య చూపు సత్య మెడలో మెరుస్తున్న తాళిబొట్టుపై పడింది. మెడలో ఏదైనా వేసుకోవచ్చు కదా, చూడు ఎంత బోసిగా ఉందో అన్నాడు ఆదిత్య. అంటే ఏంటిప్పుడు ఒంటి నిండా నగలు దిగేసుకొని నేను ఆదిత్యకృష్ణ పెళ్ళాన్నని అందరితో గొప్పగా చెప్పుకొని తిరగాలా అంది సత్య చిరునవ్వుతో. అది కాదు బంగారం, నీ అందమైన మెడకి నగలు పెడితే ఇంకాస్త అందం పెరుగుతుంది కదా, అందుకే సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు మంచి నెక్లెస్ తీసుకొస్తానులే అన్నాడు ఆదిత్య ప్రేమగా. పెళ్లి కాకముందు కాళ్ల పట్టీలు కొనిపెట్టారు, పెళ్ళయ్యాక మట్టి గాజులు వేశారు. ఇవన్నీ చాలవన్నట్లు ఇప్పుడు ఏకంగా నెక్లెస్ తీసుకొచ్చేస్తానంటున్నారు. హలో శ్రీవారు, బయట నలుగురు చూస్తే మీకు పెళ్ళాం మీద ప్రేమ పొంగిపోయి కొనిపెట్టారనుకోరు. నేనే మొగుడు సంపాదిస్తుంటే గొప్పలకు పోయి ఖర్చు పెట్టేస్తున్నాను అనుకుంటారు అంది సత్య సీరియస్గా. ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నా డబ్బుతో నా పెళ్ళాం కోసం కొనుక్కుంటాను, అందులో తప్పేముంది అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో.
చూడు, నీ చేతులతో నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన ఈ తాళిబొట్టు నాకు చాలు. ఇంతకు మించిన విలువైన నగ నాకు నువ్వెన్ని కోట్లు ఖర్చు పెట్టినా కొనుక్కురాలేవు. కాబట్టి ప్రస్తుతానికి నా కోసం నువ్వేమీ కొనొద్దు. ఒకవేళ అవసరం అనిపిస్తే నేనే అడుగుతాను, అర్థమైందా అంది సత్య చిరునవ్వుతో. సరే, గౌతమ్ నిద్ర లేచాడో లేదో చూడు, నేను రెడీ అయి వస్తాను అని చెప్పాడు ఆదిత్య. రెడీ కావడం అంటే గుర్తొచ్చింది, నిన్న గౌతమ్ కోసం షాపింగ్ చేసినప్పుడు నీకోసం కూడా మంచి డ్రెస్ తీసుకున్నాను, బెడ్పై పెడతాను, స్నానం చేశాక వేసుకో అని చెప్పింది సత్య. వాట్, నేను కొత్త డ్రెస్ వేసుకోవాలా? ఎందుకు? ఇంట్లో ఏదైనా అకేషన్ ఉందా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. పండగొస్తే తప్ప కొత్త డ్రెస్ వేసుకోకూడదని ఎక్కడైనా రూల్ పెట్టారా? నీకు బాగుంటుందనిపించింది, కొన్నాను, వేసుకో అంది సత్య. అయినా ఇప్పటికే నాకు చాలా డ్రెస్సులున్నాయి కదా, మళ్ళీ ఇవన్నీ అవసరమా అని అడిగాడు ఆదిత్య. ఎంతసేపు ముద్దు ముద్దు అంటూ పెళ్ళాన్ని సతాయిస్తే సరిపోదు, కాస్త పెళ్ళాలకి ముద్దెచ్చేటట్టుగా రెడీ అయితే ఆటోమేటిక్గా రావలసిన ముద్దులు అవే వస్తాయి, అడుక్కోనవసరం లేదు అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది సత్య. మొదట కన్ఫ్యూజన్గా అనిపించినా ఆ తర్వాత సత్య మాటలకి అర్థం తెలిసింది ఆదిత్యకు. ఆ తర్వాత ఉత్సాహంగా రెడీ అవడానికి వెళ్ళిపోయాడు. సత్య కిందకొచ్చేసరికి సంగీత హాల్లో వెయిట్ చేస్తోంది. ఏంటే పొద్దున్నే వచ్చేశావు, మా అన్నయ్య అంత గుర్తొచ్చాడా అని అడిగింది సత్య చిరునవ్వుతో. అదేం లేదు వదినా, మామూలుగానే ఒకసారి గౌతమ్ని చూడాలనిపించి వచ్చాను అంతే అంది సంగీత సిగ్గుపడుతూ. గౌతమ్ ఇంకా నిద్రలేచినట్లు లేడు, వెళ్ళి చూడు అని చెప్పింది సత్య. సత్య చెప్పడంతో కంగారుగా అక్కడి నుంచి గౌతమ్ రూమ్ వైపు వెళ్ళిపోయింది సంగీత. వీళ్ళిద్దరి ప్రేమకు ఇంకే ఆటంకాలు రాకూడదనుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది సత్య. గౌతమ్ నిద్రలేచి విసురుగా బెడ్డుపై కూర్చున్నాడు. ఓహో, సార్గారు లేచేశారా అంటూ నవ్వుకొని లోపలికొచ్చింది సంగీత. తనను చూడగానే చిరాగ్గా ఉన్న గౌతమ్ మనసు ప్రశాంతంగా అయిపోయింది. ఎలా ఉంది, పెయిన్గా అనిపిస్తుందా అని అడిగింది సంగీత పక్కనే కూర్చుని. పర్వాలేదు, చిన్న దెబ్బే, ఏం కాదు అన్నాడు గౌతమ్ ప్రేమగా చూస్తూ. రేయ్, ఏంటలా చూస్తున్నావు అని అడిగింది సంగీత సిగ్గుపడుతూ.
గౌతమ్ తన దగ్గరున్న రెండు గోల్డ్ రింగ్స్ తీసి చూపించాడు. అవి చూడగానే సంగీత ఆశ్చర్యపోయింది. ఇది నేను నిన్న రాత్రి అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది. నాకు ప్రపోజ్ చేద్దామని నువ్వు, నీకు ప్రపోజ్ చేద్దామని నేను, ఒకరికి తెలియకుండా ఇంకొకరు ఒకేలాంటి రింగ్స్ కొన్నాం. బహుశా ఆ దేవుడు కూడా మనిద్దరినీ కలపాలని అనుకున్నాడేమో. అందుకే ఇద్దరి మనసుల్లో ఒకేసారి ఒకేలాంటి ఆలోచన వచ్చేలా చేశాడు అని చెప్పాడు గౌతమ్ ప్రేమగా. గౌతమ్ మాటలు విన్నాక నిజంగా వారిద్దరి కలయిక భగవంతుడే నిర్ణయించాడని సంగీతకు కూడా అనిపించింది. గౌతమ్ చేతిలో ఉన్న రింగు తీసి తన వేలికి తొడిగింది సంగీత. దాంతో గౌతమ్ కూడా మోకాళ్లపై కూర్చుని తన దగ్గరున్న ఉంగరం సంగీత చేతికి తొడిగి ప్రేమగా చేతిపై ముద్దు పెట్టాడు. మనసులో ఉన్న సంతోషాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నాను గౌతమ్. ఏది ఏమైనా నేనెప్పుడూ నీతోనే ఉండాలి అంది సంగీత ప్రేమగా చూస్తూ. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేనెప్పుడూ నీతోనే ఉంటాను బంగారం. ఆఖరికి నువ్వే కాదన్నా నేను నిన్ను వదిలిపెట్టను అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. మనం మన లవ్ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి, పద ఎక్కడికైనా వెళదాం అంది సంగీత ఉత్సాహంగా. నువ్వు పిలిస్తే నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చేస్తాను అంటూ లేచి నిల్చున్నాడు గౌతమ్. ఇద్దరూ ఆనందంగా బయటికి నడిచారు. రెడీ అయి కిందికొచ్చిన ఆదిత్య కిచెన్లో ఉన్న సత్య దగ్గరికి వెళ్ళాడు. సత్య, చూడు ఈ డ్రెస్సులో ఎలా ఉన్నానో అని అడిగాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆ మాటతో వెనక్కి తిరిగి చూసిన సత్య మురిసిపోయింది. తాను ప్రేమగా కొన్న కొత్త డ్రెస్సులో ఆదిత్య చాలా ముద్దుగా కనిపించాడు. ఈ డ్రెస్ వేసుకుంటే ముద్దిస్తానన్నావుగా, ఇవ్వు అన్నాడు ఆదిత్య కొంటెగా చూస్తూ. హలో, డ్రెస్ వేస్తే ముద్దిస్తాననలేదు, వేశాక నాకు ముద్దుగా అనిపిస్తే ముద్దిస్తానన్నాను అంది సత్య సిగ్గుని దాచుకుంటూ. పోనీలే, నిన్ను డిసప్పాయింట్ చేయడం ఎందుకని ఎంతో ఆశగా డ్రెస్ వేసుకొస్తే చివరికి ఇలా మాట మారుస్తావా రాక్షసి అంటూ హాల్లోకి వెళ్ళిపోయాడు ఆదిత్య అలిగినట్టుగా. సత్య నవ్వుకుంటూ కాఫీ కలిపి తీసుకెళ్ళింది. నాకేమీ నీ కాఫీ అక్కర్లేదు, నాకు కావలసింది ఇవ్వు చాలు అన్నాడు ఆదిత్య చిరుకోపంగా. అరే ఏంటి ఆదిత్య నువ్వు ఇన్ని రోజులు చేసిన రొమాన్స్ అంతా నన్ను అడిగే చేశావా? కొత్తగా ముద్దు పెట్టుకోవడానికి పర్మిషన్ అడుగుతున్నావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సత్య.
ఆ మాట వినగానే ఎక్కడలేని సంతోషం వచ్చేసి కిచెన్లోకి వెళుతున్న సత్యను ఒక్కసారిగా తన వైపు తిప్పి ముద్దు పెట్టేశాడు ఆదిత్య. సడన్గా అలా చేసేసరికి సత్య కూడా కాస్త షాక్ అయ్యింది. కాసేపటికి ఆదిత్య ఆఫీస్కి బయలుదేరాడు. కృష్ణ మరియు రాధ కారులో వెళుతున్నారు. డాక్టర్ నా గురించి ఏం చెప్పారు? ఇంకా ఎన్ని రోజులు మనం దూరంగా ఉండాలి అని అడిగింది రాధ. నువ్వు అడిగే ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉన్నా అది నీకెలా చెప్పాలో, చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో అని భయమేస్తుంది రాధా. పాపం, అందరి భార్యల్లా నువ్వు కూడా పిల్లలతో అమ్మా అని పిలిపించుకోవాలని ఆశపడుతున్నావు. కానీ నన్ను క్షమించు, ఇప్పట్లో నీకు ఆ అదృష్టం లేదు అనుకున్నాడు కృష్ణ కారు డ్రైవ్ చేస్తూ. హలో కృష్ణ, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది రాధ మొహంపై చిటికెలు వేయిస్తూ. అబ్బే ఏం లేదు, నువ్వు కారులో వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను అని చెప్పి కారు పక్క కాపి ఎదురుగా ఉన్న షాప్ లోపలికి వెళ్ళాడు కృష్ణ. కారులో కూర్చుని చుట్టూ చూస్తున్న రాధ అనుకోకుండా ఆఫీస్కి వెళుతున్న ఆదిత్యని చూసింది. ఒక్కసారిగా ఏదో షాక్ తగిలినట్టు అనిపించింది. అతనితో తనకేదో సంబంధం ఉన్నట్టు, తనకంటూ ఒక గతం ఉన్నట్లు ఏవేవో విచిత్రమైన సంఘటనలు గుర్తుకొస్తున్నా ఏవీ క్లియర్గా గుర్తు రావడం లేదు. తలంతా నొప్పిగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. షాప్ నుంచి బయటకొచ్చిన కృష్ణ కారులో తలపట్టుకొని బాధపడుతున్న రాధని చూశాడు. కంగారుగా దగ్గరకొచ్చి, రాధా ఏమైంది అని అడిగాడు. కృష్ణ, అది అటువైపు అతను అంటూ ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఆదిత్య వెళ్ళిన వైపే చూపించసాగింది రాధ. అక్కడేముంది అంటూ అటువైపు చూశాడు కృష్ణ. నాకేదేదో అవుతుంది కృష్ణ అంటూ మెల్లగా కళ్ళు మూసుకొని భర్త చేతిలో వాలిపోయింది రాధ. ఉన్నట్టుండి రాధ అలా అవడంతో కంగారుగా కారు స్టార్ట్ చేసి హాస్పిటల్ వైపు పోనిచ్చాడు కృష్ణ. కృష్ణ స్పృహ తప్పి పడి ఉన్న రాధను కంగారుగా హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్ళాడు. మిస్టర్ కృష్ణ మనోహర్, ఏమైంది మీ భార్యకి? ఇందాక బాగానే ఉంది కదా అన్నాడు డాక్టర్ అర్థం కాక. ఏమో డాక్టర్, సడన్గా స్పృహ తప్పి పడిపోయింది అన్నాడు కృష్ణ కంగారుగా. You don't worry, నేను చూసుకుంటాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు డాక్టర్. కృష్ణ భయంగా బయటే కూర్చున్నాడు. గౌతమ్ మరియు సంగీత కారులో బయటకొచ్చారు. అవును, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు గౌతమ్ డ్రైవింగ్ చేస్తూ. ఒక ఆడపిల్లని, అందులోనూ గర్ల్ ఫ్రెండ్ని బయటికి తీసుకొచ్చేటప్పుడు ఎక్కడికి వెళదాం, ఏం చేద్దామని అడగకూడదు. నీకు నచ్చిన చోటుకి తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేయాలి, అర్థమైందా అంది సంగీత చిరునవ్వుతో.
అయితే ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళదాం అన్నాడు గౌతమ్. అడగొద్దన్నాను కదా, ప్రతి విషయంలో ఇలా సైలెంట్గా ఉండిపోకు. ఒకవేళ ఎప్పుడైనా నాలో నీకు నచ్చందేదైనా కనిపిస్తే ధైర్యంగా చెప్పు, మార్చుకుంటాను అంది సంగీత. అలా అయితే నువ్విలా జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకోవడం నాకు అస్సలు నచ్చలేదు. పద్ధతిగా శారీ లేదా హాఫ్ శారీ వేసుకుంటే బాగుంటుంది అన్నాడు గౌతమ్. ఏ, నేను ఈ డ్రెస్సులో అందంగా లేనా అని అడిగింది సంగీత అర్థం కాక. నువ్వే డ్రెస్సులో అయినా బాగానే ఉంటావు, కాకపోతే అచ్చ తెలుగు ఆడపిల్లలా ఉంటే చూడ్డానికి ఇంకా ముచ్చటగా ఉంటుందంతే అన్నాడు గౌతమ్ కంగారుగా. కంగారు పడుతున్నావంటే నువ్వు అబద్ధం చెప్తున్నావన్నమాట. ఇప్పుడు నిజం చెప్పు, ఎందుకు నేను శారీ కట్టుకోవాలి అని అడిగింది సంగీత సీరియస్గా. ఒక్కసారిగా గౌతమ్ కారు ఆపేశాడు. అంటే అది నీ నడుంపై పుట్టుమచ్చ కనిపిస్తే నీ అందం మరింత పెరుగుతుంది, అందుకే అలా అన్నాను, సారీ అన్నాడు గౌతమ్ తల వంచుకొని. ఆ మాట వినగానే సంగీతకి సిగ్గు ముంచుకొచ్చింది. ఒక్కసారిగా గౌతమ్ కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కుంది. అంత దగ్గరగా సంగీత అందమైన మొహం, చిన్ని కళ్ళు చూస్తుంటే గౌతమ్ గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. నాకు తెలియకుండా నా బ్యూటీ స్పాట్ ఎప్పుడు చూసావు అని అడిగింది సంగీత సూటిగా చూస్తూ. నువ్వు చీర కట్టుకున్నప్పుడు అనుకోకుండా చూశాను, ఇంకెప్పుడూ చూడనులే అన్నాడు గౌతమ్. నువ్వు నిజంగా చాలా పెద్ద ముద్దపప్పువి అంది సంగీత చిరునవ్వుతో. గౌతమ్ అర్థం కానట్టు చూశాడు. అబ్బాయిగా నువ్వు చేయాల్సినవన్నీ రివర్స్లో నేను చేయాల్సి వస్తుంది తెలుసా అనుకొని సరాసరి గౌతమ్ ఒళ్ళో కూర్చొని ఎదురుగా తిరిగింది సంగీత. సంగీత అలా చేసేసరికి గౌతమ్కి టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. సంగీత సున్నితంగా గౌతమ్ మొహంపై గాలూదింది. కంగారు పడకు, నేనేమీ తినేయంలే అంటూ గౌతమ్ బుగ్గపై ముద్దు పెట్టింది సంగీత. సంగీత గారు, మనం రోడ్డుపై ఉన్నాం, చాలా భయం వేస్తుంది నాకు, వెళదామా అని అడిగాడు గౌతమ్ అతి కష్టం మీద మాటలు కూడబలుక్కుంటూ. ఆ మాటతో సంగీతకు గౌతమ్పై చాలా కోపం వచ్చింది. ఏ సెలబ్రేషన్ పార్టీ అక్కర్లేదు, కానీ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయ్ అంది సంగీత చిరాగ్గా. దాంతో తన కోపం వచ్చిందని అర్థమై గౌతమ్ ఇంకేం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేశాడు. సమయం మధ్యాహ్నం 12 గంటలు. కార్ పార్క్ చేసి ఇంట్లోకొచ్చాడు ఆదిత్య. సత్యా అంటూ అరుస్తూ పిలిచినా ఎలాంటి జవాబు లేకపోవడంతో బహుశా రూంలో ఉందేమో అనుకొని పైకి వెళ్ళాడు. డోర్ తీసి ఎదురుగా చూసిన ఆదిత్య ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న సత్య చీర కొంగుని మునిపంటితో పట్టుకుని బ్లౌజ్ హుక్స్ పెట్టుకుంటుంది.
హఠాత్తుగా ఆదిత్య అలా డోర్ తీసేసరికి చీర కొంగుని వదిలేసింది. భార్య అందాలు చూస్తూ మైమరిచిపోయి ఒక్కో అడుగు ముందుకేస్తూ రాసాగాడు ఆదిత్య. ఆదిత్య మొహం చూడగానే ఏం జరుగుతుందో అర్థమై కంగారుగా జారవిడిచిన పైట కొంగు తీసుకుంది. అరే ఏంటి ఆదిత్య, నువ్వు వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి రావాలని తెలీదా అని అడిగింది సత్య కోపంగా. అసలు డోర్ లాక్ చేసి ఉంటే కదా తట్టి లోపలికి రావడానికి. రోజులో అలవాటుగా నెట్టుకుంటూ వచ్చేశాను. నువ్వు ఇలా ఉంటావని నేను మాత్రం కలగన్నానా అన్నాడు ఆదిత్య. నిజమే, ఇందులో నా తప్పు కూడా ఉంది. నువ్వు ఈ టైంలో వస్తావని తెలియక డోర్ వేయకుండానే డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను అంది సత్య కంగారుగా. ఏదేమైనా అదృష్టం ఆదిత్య బెస్ట్ ఫ్రెండ్స్ అని మరొక్కసారి ప్రూవ్ అయింది. లేకపోతే కరెక్ట్గా లోపలికొచ్చే టైంకి ఇంత గొప్ప ఆహ్వానమా అన్నాడు ఆదిత్య ఆనందంగా. ఆహా, అయ్యగారికి అలా అనిపిస్తుందా? అయినా ఫస్ట్ నైట్ జరగలేదన్న ఒక్క మాట తప్పితే ఒక భర్త భార్యతో ఎన్ని చెయ్యాలో అన్నీ చేసేశారు. చూడాల్సినవన్నీ ఆల్రెడీ చూసేశారు. ఇంకా ఇందులో అంత ఆనందపడాల్సిన విషయం ఏముందో నాకు అర్థం కావట్లేదు అంది సత్య నవ్వుతూ. నిజమే అనుకో, కాకపోతే దొంగచాటుగా భార్య అందాన్ని చూడడం అనేది అదో చెప్పలేని మధురమైన ఫీలింగ్. అది మాలాంటి మగవాళ్లకే అర్థమవుతుంది బంగారం అన్నాడు ఆదిత్య దగ్గరికి వస్తూ. అవునవును, కొనుక్కొని తిన్న పళ్ళకంటే దొంగిలించి తిన్న పళ్ళకే రుచెక్కువ అని నేను కూడా ఎక్కడో విన్నాను అంది సత్య చిరునవ్వుతో. ఆఫీసు నుంచి చిరాగ్గా ఇంటికొచ్చాను. తీరా వచ్చాక చిరాకంతా ఎగిరిపోయేలా కనిపించావు అంటూ సత్య నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు ఆదిత్య. ఏయ్ కన్నయ్య, వదులు నన్ను అంది సత్య చిరునవ్వుతో. పట్టుకున్నది వదిలేయడానికి కాదు బంగారం అంటూ సత్య మెడవంపులో ముద్దు పెట్టాడు ఆదిత్య. ఆదిత్య ప్లీజ్, నాకేదోలా ఉంది, సిగ్గేస్తుంది, వదిలిపెట్టు అంది సత్య కంగారుగా. అయ్యో బంగారం, సిగ్గేస్తోందా? అయితే డోర్ లాక్ చేసి సిగ్గంతా మాయం చేసైనా అని అడిగాడు ఆదిత్య కొంటెగా చూస్తూ. ఆదిత్య అన్నమాటకి అర్థం తెలియగానే సత్య బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. ఇలాగే ఊరుకుంటే నన్ను టెంప్ట్ చేసి ఇప్పుడే అంతా చేసేసేలా ఉన్నావు అంటూ విడిపించుకొని బయటికి వెళ్ళబోయింది సత్య. ఆదిత్య చెయ్యి పట్టుకొని ఆపి వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. మెల్లగా సత్య వీపుపై ముద్దు పెట్టాడు. ఆకలేస్తుంది ఆదిత్య, భోజనం ప్రిపేర్ చేయాలి, వదిలిపెట్టు ప్లీజ్ అంది సత్య ప్రేమగా.
నా ఆకలి గురించి కూడా కాసేపు ఆలోచించరా, ఇలా నీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు అంటూ కుచ్చిళ్లకు పెట్టుకున్న సేఫ్టీ పిన్ తీయడానికి ట్రై చేశాడు. జరిగేది అర్థమై కంగారుగా ఆదిత్య చెయ్యిపై చెయ్యి వేసి ఆపేసింది సత్య. ఆదిత్య, అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇబ్బంది పడకు. దేనికైనా ఒక సమయం సందర్భం అంటూ ఉండాలి. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు, ఆ తర్వాత నీ ఇష్టం అంది సత్య ప్రేమగా. దాంతో నిరాశగా సత్యని వదిలేశాడు. ఆదిత్య అలా డిసప్పాయింట్ అవ్వడం సత్యకు కూడా కాస్త బాధగా అనిపించింది. సారీరా, కొద్ది రోజులే, ఆ తర్వాత నువ్వేం చేసినా అడ్డు చెప్పను, సరేనా అంటూ ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య కూడా సత్య వెనకాలే కిందకు వచ్చేశాడు. కొన్ని రకాల టెస్టులు చేసిన తర్వాత డాక్టర్ రాధ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే తనకేమైందో తెలియక అయోమయంగా చూస్తుంది రాధ. హలో మేడం, ఇప్పుడు ఎలా ఉంది మీకు? ఏమైనా గుర్తుకొస్తుందా అని అడిగాడు డాక్టర్ అనుమానంగా. అనుకోకుండా రోడ్డుపై ఒక అతన్ని చూశాను, అప్పుడే నాకేదో అయ్యింది, మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి తలనొప్పిగా అనిపించింది అంది రాధ. అంతేనా, ఇంకేం గుర్తులేదా అని అడిగాడు డాక్టర్ రెట్టించి. ఏదో గుర్తొచ్చినట్టు అనిపించింది కానీ స్పష్టంగా తెలియలేదు అంది రాధ కంగారుగా. ఓకే, మీకు పెళ్ళయిందా? మీ హస్బెండ్ పేరు గుర్తుందా అని అడిగాడు డాక్టర్. నా హస్బెండ్ పేరు కృష్ణ మనోహర్, గుర్తుంది. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? నాకేమైంది డాక్టర్ అంది రాధ కంగారుగా. Don't worry, కంగారు పడాల్సిందేమీ లేదు. మీరు ఎక్కువ రోజులు కోమాలో ఉన్నారు కదా, అందుకే సడన్గా ఎవరిని చూసినా ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అంతే. కొన్ని ట్యాబ్లెట్స్ రాస్తాను, వాడుతూ రెస్ట్ తీసుకుంటే చాలు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్. డాక్టర్ క్యాబిన్లో కృష్ణ మరియు వినయ్ ఎదురు చూస్తున్నారు. డాక్టర్, రాధకేమైంది అని అడిగాడు కృష్ణ కంగారుగా. చూడండి మిస్టర్ కృష్ణ మనోహర్, మీ భార్య యొక్క మానసిక పరిస్థితి మీకు ఆల్రెడీ చెప్పాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆమె ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిది. అలా కాకుండా టెన్షన్ పడినా కంగారు పడినా చాలా ప్రమాదం అని కూడా చెప్పాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా జరిగింది కూడా అదే. తన గతంతో సంబంధం ఉన్న ఒక వ్యక్తిని అనుకోకుండా ఈరోజు మీ ఆవిడ చూసింది. అతన్ని చూడగానే ఆమె బలవంతంగా గతం గుర్తు చేసుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆ వ్యక్తి ఇలా కనిపించి అలా మాయమైపోవడంతో అతన్ని చూసి గుర్తు చేసుకునేంత టైం ఆమెకి దొరకలేదు. దాంతో తనలో టెన్షన్ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయింది అన్నాడు డాక్టర్.
ప్రస్తుతం తనకేం ప్రాబ్లం లేదు కదా డాక్టర్ అని అడిగాడు కృష్ణ అనుమానంగా. నోనో, ప్రస్తుతానికైతే ఆమె బాగానే ఉంది. పైగా జరిగిన ఇన్సిడెంట్ వల్ల మనకొక పాజిటివ్ కూడా జరిగింది. అదేంటంటే ఇన్నాళ్ళు ఏ ట్రీట్మెంట్కి స్పందించని రాధ బ్రెయిన్ సెల్స్ ఈ ఇన్సిడెంట్ తర్వాత యాక్టివ్ అయ్యాయి. అంటే ఇప్పుడు తను చూసిన అదే వ్యక్తిని మరొక్కసారి కళ్ళారా చూస్తే చాలు, తనకు ఖచ్చితంగా గతం గుర్తుకొచ్చేస్తుంది అని చెప్పాడు డాక్టర్ ఆనందంగా. కానీ డాక్టర్, అతనెవరో ఎక్కడుంటాడో నాకు కూడా తెలీదు. ఎందుకంటే అతన్ని చూసినప్పుడు నేను తన పక్కన లేను అని చెప్పాడు కృష్ణ బాధగా. పర్వాలేదు, అతనైతే హైదరాబాదులో ఉన్నాడని తెలిసింది కదా, ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు ఖచ్చితంగా కనిపిస్తాడు. సో ఇన్ని రోజులు ఓపిగ్గా ఉన్నావు కదా, ఇంకొద్ది రోజులు అలాగే ఉండు, అంతా మారిపోతుంది అని చెప్పాడు డాక్టర్. దాంతో వినయ్ మరియు కృష్ణ ఆనందంగా బయటకు వచ్చేశారు. రేయ్ బావా, త్వరలో రాధకి గతం గుర్తుకొచ్చే ఛాన్స్ ఉందంట్రా, నాకు చాలా హ్యాపీగా ఉందిరా అంటూ ఉత్సాహంగా భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు కృష్ణ. ఆ క్షణం భార్యకి గతం గుర్తుకొస్తుంది అని ఆనందపడుతున్నాడే కానీ రాధకి గతం గుర్తుకు రావడం అంటే ప్రస్తుతంలో ఉన్న తనని పూర్తిగా మర్చిపోవడం అన్న విషయం ఆలోచించలేకపోయాడు కృష్ణ. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 22వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 23వ భాగంతో మళ్ళీ కలుద్దాం.